హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలన్నది చూపిస్తాను. చూడండి. ముందుగా చికెన్ తెచ్చుకొని బాగా క్లీన్ చేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ginger garlic paste and garam masala వేసి ఇంకా లైట్గా 1 or 2 oil drops వేసి బాగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మ్యారినేట్ చేసుకొని ఒక 10-15 మినిట్స్ ఆ పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో పెరుగు అయితే వేయకండి. పెరుగు వేసినప్పుడు ఆ బిర్యానీలోకి అట్లా వేసుకోవచ్చు, కర్రీలోకి అయితే అవసరం లేదు. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, అలా మిక్స్ చేసుకొని దీనిపైన ఒక మూత వేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అందులో కావలసినవి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇదిగోండి, ఈ విధంగా నేను తీసి ఉల్లిపాయ తొక్క తీసి ఇలాగ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చాప్ చేస్తాను అనమాట. ఓకే, ఇదిగోండి, ముందుగా ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకోవాలి. పలకలు వచ్చేలాగా ఇలాగా పేస్ట్ చేసుకునేకంటే ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. పేస్ట్ చేసుకుంటే ఆ గ్రేవీ వేరేగా డిఫరెంట్గా వస్తుంది, కట్ చేసుకుంటే వచ్చే గ్రేవీ అయితే వేరనమాట. సో కట్ చేయడం రాని వాళ్ళు మిక్సీలో వేసేసుకోండి, ప్రాబ్లం లేదు. బట్ ప్రాసెస్ అయితే సేమ్. నేనైతే కటింగ్ వచ్చు కాబట్టి కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి, త్వరగా వేగుతాయి అన్నమాట. లావు కట్ చేస్తే కొంచెం టైం పడుతుంది వేగడానికి. ఇలా ప్లేట్లో వేసేసుకోండి ఒక పక్కన. ఇదిగోండి, ఉల్లిపాయలు ఈ విధంగా కటింగ్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం టమాటాలు కట్ చేసేద్దాం. టమాటాలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి, తీసి పక్కన పెట్టేసుకోండి. చిన్నగా వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే కుక్ అయ్యేటప్పుడు చాలా అంటే త్వరగా కుక్ అయిపోతాయి టమాటోస్ కూడా. సో ఈ విధంగా చిన్నగా కుదరని వాళ్ళు మిక్సీలో వేసేసుకోండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కలిపి గ్రైండ్ చేసేసుకోవచ్చు, పేస్ట్ వచ్చేస్తుంది. సో నాకు కటింగ్ వచ్చు కాబట్టి ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా టమాటోస్ మొత్తం ఇలాగా చాప్ చేసుకోండి, చిన్న చిన్న కట్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్న ప్లేట్లో పెట్టేసుకోండి. సో మీకు సరిపోనండి, మీరు చికెన్ తెచ్చుకున్న దాన్ని బట్టి ఈ ఉల్లిపాయలు, టమాటాలు అనేది చూస్ చేసుకోవాలి. కరివేపాకు ఇది అలా ఉండనివ్వండి పక్కన. నెక్స్ట్ పచ్చిమిర్చి మరీ సన్నగా కట్ చేయక్కర్లేదు. ఇదిగోండి, అలాగే స్ట్రైట్ కట్ చేసుకొని ఇలా హాఫ్గా డివైడ్ చేసుకుంటే సరిపోతాయి. ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇలా ఉంచేస్తాను ఇలాగా, ఎందుకంటే ఇది ఎలా కుక్ అయిపోతుంది ప్రాబ్లం, ఎలా కారం వేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది ఇలా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి.
ఇదిగోండి బౌల్, ఇలా ఒక బౌల్ తీసుకొని నేను లైట్ గ్యాస్ ఆన్ చేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోండి. కొంచెం సిమ్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్, బేసిక్గా నేనైతే ఆయిల్ తక్కువే ఇచ్చేస్తాను, ఎక్కువగా వాడను కర్రీకి. సో సరిపోతుంది అనమాట ఈ ఆయిల్. ఎంత ఆయిల్ ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత బెస్ట్ అనమాట. సో ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ నేను ఏం తీస్తున్నా అంటే మసాలా దినుసులు తీస్తున్నాను. అందులో ఒక 3 లవంగాలు అనమాట. నెక్స్ట్ పువ్వు, నెక్స్ట్ అవి వేసేసాను. నెక్స్ట్ చెక్క ఒకటి సరిపోద్ది. ఇది జస్ట్ అలా బ్రేక్ చేసుకొని వేసుకోండి, సరిపోద్ది. కొంచెం ఇలా హీట్ అవుతూ ఉంటుంది కదా. నెక్స్ట్ మీకు కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నారు కదా, ఆయిల్ హీట్ ఎక్కింది లేదు టెస్ట్ చేసుకోవాలంటే చూడండి, అది ఆయిల్ హీట్ అయిపోయింది. సో మనం ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్, నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మూడు ఒకేసారి వేద్దాం. టమాటాస్ తర్వాత వేద్దాం. ముందు ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ చిల్లీస్ వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు ముందుగానే కడుక్కొని పెట్టుకొని ఉంచుకొని వేసుకోవాలి. కరివేపాకు వేస్తే ఏమొస్తుందంటే డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, మంచి చాలా ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. సో మ్యాక్సిమం అన్ని కర్రీస్లో కరివేపాకు అయితే నేను యూజ్ చేస్తాను, మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇది ముఖ్యంగా నేను వీడియో ఎందుకంటే బ్యాచిలర్స్ గురించి, పెళ్లి కాని ప్రసాదులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి అనమాట. సో సింపుల్గా ఇబ్బంది పడకుండా వంటలు నేర్చుకోండి. సో మీకు లాస్ట్లో ఒక టాప్ సీక్రెట్ చెప్తాను బాబు, పెళ్లి కాని ప్రసాదులు మీకోసమే, బాగా చూడండి. సింపుల్గా ఉంటుంది చికెన్ కర్రీ, నేర్చుకోవచ్చు మీరు కూడా. ఈ ఆనియన్స్ అన్నీ కుక్ అయ్యేదాకా ఈలోపు మూత పెట్టేస్తాను. ఒక్క నిమిషం, ఇందులో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఆనియన్స్ కొంచెం త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. బాగా సాల్ట్ వేసుకొని కొంచెం అలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తే అవి కుక్ అయిపోతాయి అన్నమాట.
చూద్దాం ఒకసారి బాగా కుక్ అయినా లేదో ఒకసారి చూద్దామండి. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇదిగోండి, ఇలాగా టెక్స్చర్ ఇలా రావాలి, బ్రౌనిష్ టైపు. సో ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట. ఇదైతే ముందుగానే చేసి పెట్టుకున్నాము, హోమ్ మేడ్. మీకు రెడీమేడ్గా బయట కూడా దొరుకుతుంది, తెచ్చుకోండి. బట్ మంచి ఫ్లేవర్ రావాలంటే ఇదైతే ఒక స్పూన్, ఒక table spoon ginger garlic paste వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. అండ్ ఇందులో కూడా ఇలాగ ఒక 1 మినిట్ ఇలా ఫ్రై అయ్యేలాగా ఉంచండి, లేదంటే స్మెల్ వస్తుంది, పచ్చి వాసన వస్తుంది. అది రాకూడదంటే జింజర్ గార్లిక్ పేస్ట్ ఇలాగ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మంచి టేస్ట్ రావాలంటే మీరే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి జింజర్ గార్లిక్ పేస్ట్. మార్కెట్లో దొరికే అన్ని పాడైపోయిన వాటితో చేస్తారు కాబట్టి అంతగా టేస్ట్ రాదు. సో ఇంకా మనకి ఇదంతా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేద్దాం. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసేద్దాం. చికెన్ మీరు ఒక మ్యారినేషన్ ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది, 20 మినిట్స్ కూడా సరిపోతుంది. బట్ ఇంకొంచెం మెత్తగా ఉంటుంది, పీస్ కూడా బాగా ఉప్పు కారం అన్నీ పట్టి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఎంత ఎక్కువసేపు పెట్టుకుంటే అంత మంచిది. చూసారు కదా, అందులో వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా బ్యాచిలర్స్, మీకోసమే నేను మా ఫ్రెండ్ కష్టపడి ఈ వీడియో తీస్తున్నాం. సో బాగా నేర్చుకొని చికెన్ యమ్మీ చికెన్ చేసుకొని బాగా ఎంజాయ్ చేయండి. మీకు ఇదే విధంగా వచ్చినట్లయితే కమెంట్స్లో తెలియచేయండి. చెప్పాను కదా మీకు లాస్ట్లో ఒక టాప్ సీక్రెట్ చెప్తాను, దానికోసం వెయిట్ చేయండి. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ కుక్ అవ్వాలండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ కుక్ అయ్యేలాగా చేద్దాం. ఫ్లేమ్ కొంచెం హైలోనే పెట్టుకోండి, కుక్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. ఒకసారి ఓపెన్ చేసుకొని టొమాటోస్ మనం కట్ చేసుకొని ఉంచుకున్న టొమాటోస్ కూడా వేసేసి మిక్స్ చేసుకుందాం.
చూస్తున్నారుగా టమాటాస్ వేసేసాను. టమాటాస్ కూడా ఇలా బాయిల్ కుక్ అయిపోతాయి అన్నమాట. సో కవర్ చేసుకుందాం. ఒకసారి చెక్ చేసేసుకుందాం అండి ఎంతవరకు వచ్చిందో. చికెన్ కుక్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఏంటంటే ఎవరెస్ట్ గరం మసాలా వేసేసుకుందాం, చికెన్ మసాలా. అది వేసేసుకొని ఒక 5 minutes పెట్టినట్లయితే అయిపోతుంది. మనం ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తున్నామండి, చూడండి. చికెన్ మసాలా మొత్తం ఒక ఫుల్ ప్యాకెట్ వేసేసాం. 1 kilo chicken 1 full packet. ఎక్కువ మసాలా వేసుకున్నా ఎందుకని టేస్ట్ బాగానే ఉంటుంది. నెక్స్ట్ గరం మసాలా, చికెన్ మసాలా లైట్గా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే కుక్ అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీకు తగినంత కారం మీకు సరిపోయినంత మీరు వేసుకోవచ్చు. ఉప్పు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నాకంటే తెలుసు కాబట్టి ముందుగానే వేసేసాను. మ్యారినేషన్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, ఆనియన్స్ కుక్ అయ్యేటప్పుడు కొంత సాల్ట్ వేసాను. సో సరిపోతుంది. సో బాగా మిక్స్ చేసుకోండి. ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయిపోయింది. సో ఇలా మీరు విదిన్ హాఫ్ అన్ అవర్లో మీరు రెడీ చేసేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా ఉంది కదండి చికెన్. సో మీరు ఎప్పుడైనా తినాలనుకుంటే బయట చేసుకోవడం కంటే ఇంట్లో చేసుకోవడం బెస్ట్. మీకు కావాల్సినంత చేసుకోవచ్చు, నచ్చిన విధానంగా చేసుకోవచ్చు. ఇదైతే నేను సెమీ గ్రేవీగా చేస్తున్నాను. పులుసులో అయితే బాగోదు చికెన్ అయితే, సెమీ గ్రేవీగానే బాగుంటుంది. ఇలాగ ఒక 5 minutes boil చేద్దాం, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసేద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. వావ్, మొత్తం రెడీ అయిపోయింది, కుక్ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మనం మరి ఇంకా ఫినిషింగ్ ఏంటంటే గార్నిషింగ్ చేద్దాం. కొత్తిమీర తీసుకొని చూడండి, చాలా గ్రేవీ గ్రేవీగా సూపర్గా ఉంది. సో కుక్ చేస్తాం. చూస్తున్నారు కదా బ్యాచిలర్స్, మీకోసమే ఇలా రెడీ చేసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర గార్నిషింగ్ చేసేద్దాం.
ఓవరాల్గా ఇలా గార్నిషింగ్ చేస్తే వావ్, చూసారు కదా. ఇంకా టేస్ట్ ఎలా ఉందో మరి నేనైతే మా అంకుల్ని అడిగి చెప్పేస్తాను. అంకుల్ ఆంటీని తినేటప్పుడు వాళ్ళని అడుగుతాను లైవ్లో. సో అప్పుడు మీరే చూద్దరు. కానీ ఇంకోటి ఏంటంటే మీకు ఒక టాప్ సీక్రెట్ అన్నాను కదా ఫ్రెండ్స్, అదేంటంటే నేను కూడా బ్యాచిలరే, అందుకే వంటలు నేర్చేసుకున్నాను. ఏ ఇబ్బంది లేకుండా నచ్చింది కావాల్సింది చేసుకుని తినేస్తున్నాను. మీకు కూడా ఇంకా ఇది చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉన్నదో. ఇంకేమేమి కర్రీస్ కావాలో నాకు కామెంట్లో తెలియజేయండి. Non veg any item, chicken, mutton, prawn, crab, మీకు ఏ ఐటమ్ అయితే కావాలో అది నాకు కామెంట్లో చెప్తే నెక్స్ట్ నేను అది వీడియో చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టేస్ట్ ఎలా ఉందో అంకుల్ని అడిగి చెప్తాను. చూశారు కదా, ఈ విధంగా వస్తుంది అన్నమాట చికెన్ కర్రీ. అంకుల్ని టేస్ట్ అడిగి కనుక్కుందాం ఎలా ఉందో. అంకుల్ ఎలా ఉంది ఒకసారి మళ్ళీ తిని చూడండి ఒకసారి.